అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రం ప్రకారంగా అమావాస్య పౌర్ణమి సమయాలలో కొన్ని రకాల పనులు చేయకూడదని పండితులు ఖచ్చితంగా చెబుతున్నారు. అమావాస్య రోజు చాలా శక్తివంతమైనది. ఆ రోజు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరం. అప్పుడే దరిద్ర దేవతకు దూరంగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. పూర్వీకుల పూజలకు ఆచారాలు నిర్వహించడానికి ఎంతో అనువైన రోజు. ఆ రోజున దేవాలయాలు సందర్శించి తమ పూర్వీకులకు శ్రాద్ధం చేస్తారు. పితృదేవతలు మన శ్రేయస్సు కోరుకుంటారు కాబట్టి అమావాస్య రోజున వాళ్ళకి పిండ ప్రదానం చేయాలి, లేదంటే కనీసం నీళ్లైనా వదలాలి. అమావాస్య నాడు వికసించే చెట్టుకు ప్రదక్షిణం చేయడం ఎంతో ఉత్తమం, మంచిది. సంతానం లేని స్త్రీలు ఆ రోజున వికసించే చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తారు. ఆ రోజున చెట్లు మొక్కలకు నీళ్లు పోయాలి. కొత్త మొక్కలు నాటేందుకు ఆ రోజు ఎంతో అనుకూలమైనది. ఇలా చేయడం వల్ల మన జీవితంలో ఉండే గ్రహదోషం, పితృదోషాలు తొలగిపోతాయట. ఆ రోజున పొరపాటును కూడా చెట్లను నరకటం కానీ, మొక్కలు తీయవేయటం కానీ అట్లాంటివి చేయకూడదు. పొరపాటును కూడా చెట్లకు కానీ మొక్కలకు కానీ హాని చేయకూడదు. అమావాస్య రోజు పూర్వీకులకి ఎంతో విశిష్టమైన రోజు. కావున పూర్వీకుల్ని కించపరచడం కానీ, పెద్దల్ని కించపరచడం కానీ చేయకూడదు. ఆ రోజున పెద్దలకు కానీ పూర్వీకులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తెలుసో తెలియకో వాళ్ళని అగౌరవం కలిగించేలాగా మాటలు అనటం కానీ, వాళ్ళతో విభేదాలకు దిగటం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అమావాస్య నాడు ఆలస్యంగా నిద్ర లేవటం, మేల్కోవటం, బద్ధకంగా ఉండటం అస్సలు చేయకూడదు. సాధారణంగా ఆ సమయంలో దైవత్వం ఉన్నందువలన తొందరగా మేల్కోవాలి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పూట నిద్రపోవటం, సాయం సంధ్య వేళ నిద్రపోవటం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. వివాహిత జంటలు ఆ రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండటం మంచిది. అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి కాబట్టి ఆ రోజున ఏర్పడే కలయికతో జన్మించే బిడ్డ శారీరక అంగవైకల్యంతో కానీ వైఫల్యంతో కానీ జన్మించవచ్చని అందరూ నమ్ముతారు. అమావాస్య రోజు కోపాన్ని నివారించుకోవడం ఎంతో ఉత్తమం. ఎంత కోపిష్ఠులైనా సరే అమావాస్య రోజు కొంత జాగ్రత్తలు తీసుకొని కోపాన్ని నివారించుకొని వినయంగా ఉండడం ఎంతో ఉత్తమం. అనవసరంగా దూషించటం లేదా చెడు పదాలు, చెడు మాటలు అనటం, తిట్టటం అట్లాంటివి ఎట్టి పరిస్థితులను అమావాస్య రోజు చేయకూడదు. నిరుపేదలను అగౌరవపరచడం, ఎదుటి వ్యక్తి బాధపడేలాగా మాట్లాడటం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజున చేయకూడదు. ఇలా చేసినట్లయితే దేవుడి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది. ఈ రోజున దాన ధర్మాలు చేయడం ఎంతో ఉత్తమం. గంగానది స్నానం చేసి దాన ధర్మాలు చేసినట్లయితే ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయట. అమావాస్య రోజు పితృదేవతలకు గౌరవించే రోజు ఎంతో ఉత్తమమైన రోజు కాబట్టి ఈ రోజున వాళ్ళకి అర్పితంగా చేస్తాం కాబట్టి ఇలాంటి అమావాస్య రోజున ఏ అమావాస్య అయినా సరే అలంకరణలకు దూరంగా ఉండాలి. కొత్త బట్టలు వేసుకోవడం, అలంకరించుకోవటం అట్లాంటి విషయాలకు దూరంగా ఉంటే ఉత్తమం.
అమావాస్య రోజు మాంసాన్ని తినకూడదని చెబుతారు. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా జీవితంలో ప్రతికూల ప్రభావం కలుగుతుందట. అమావాస్య వేళలో మాంసాన్ని తినడం వలన శని అనుకూలత పెరుగుతుందని చెబుతారు. అలాగే అమావాస్య సమయాలలో గోధుమలు, పిండి వంటలు, ఆహారాలు ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా అమావాస్య రోజున గోధుమలు కొనుగోలు చేయకూడదు. అలాగే ఇది చేయడం వల్ల చెడు ప్రభావం కలుగుతుందని చెబుతారు. వేళ ఎవరైనా భిక్షాటన చేస్తూ ఇంటికి వచ్చినట్లయితే వాళ్ళని ఖాళీ చేతులతో పంపకూడదు. సాధ్యమైనంత వరకు, అనుకూలమైనంత వరకు ఆహారము, బట్టలు, ఏదైనా వస్తువు ఇచ్చి పంపించడం ఎంతో ఉత్తమం. అమావాస్య రోజు పొరపాటున కూడా షాపింగ్లు, కొత్త పనులు, కొత్త వస్తువులు కొనుక్కోవటం అలాంటివి చేయకూడదు. ఇట్లాంటి చేయటం వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే అమావాస్య రోజున శుభకార్యాలు కూడా చేయకూడదు. అమావాస్య రోజున గెడ్డం తీసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం లాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే దరిద్ర దేవతకు ఆహ్వానం చెప్పినట్లు అవుతుంది. అమావాస్య రోజు తలకి నూనె కూడా అసలు పెట్టుకోకూడదు. అలాగే అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటికి తీసుకెళ్లకూడదు. ఎందుకంటే ఆ రోజున ప్రతికూల శక్తులు శక్తివంతంగా ఉంటాయి కాబట్టి పసిపిల్లలను ఆ సమయాలలో బయటికి తీసుకెళ్లకుండా ఉండటమే ఎంతో ఉత్తమం. అలాగే అమావాస్య రోజు అన్నదానం, వస్త్రదానం చేయటం ఎంతో విశిష్టం. లక్ష్మీదేవి పూజకు అత్యంత అనుకూలమైన రోజు అమావాస్య. అమావాస్య రోజు పూజ చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఇంకా జీవితంలో సుఖశాంతులు ఎంతో కలుగుతాయని చెబుతారు. అమావాస్య రోజున పొరపాటును కూడా నిస్సహాయులకు ఇబ్బంది కలిగించేలాగా అసలు చేయకూడదు. ఇది భగవంతుడు ఆగ్రహానికి కారణంగా మారుతుంది. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల, పితృదేవతలను తలుచుకొని నమస్కరించడం వల్ల ఇంట్లో ఎంతో శుభం జరుగుతుందని చెబుతారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల అన్ని విధాల మేలు జరుగుతుందని చెబుతారు. తెలుసుకున్నాం కదండి అమావాస్య రోజు ఎటువంటి పనులు చేయొచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనేది. ఈ విషయాలు మనం జాగ్రత్త చేసుకొని అమావాస్య రోజు జాగ్రత్తగా ఉన్నట్లయితే అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.